VKR Viggu Kumar, VKR Viggu Kumar.
కొంతమంది మెసేజ్లు చేస్తారు, అన్నా మీ జుట్టు విగ్గా అని. నేను అడుగుతున్నాను, నాకు జాషువా డానియల్ లాగా, ఈ బ్రోకర్ జాషువా లాగా బొచ్చులేని గుండు కాదు విగ్గు పెట్టుకోవడానికి. విగ్గు ఎవడ పెట్టుకుంటాడు? నెత్తి మీద బొచ్చులేనుడు పెట్టుకుంటాడు విగ్గు, అంతేనా? ఒకవేళ నాది విగ్గు అని అతడు అడిగితే, అతడు అనుకుంటే, అతడు ప్రచారం చేస్తే వచ్చి పీక్కోమనండి, పీక్కోమనండి. మరలా చెప్తున్నాను చూడండి, పీక్కోమనండి, పీక్కోమనండి వచ్చి. ఇంతకంటే ఏం చెప్పాలి? వాడు అబద్ధాలకు అంతులేదండి. అబద్ధానికి జనకుడు ఉన్నాడు కదా, అపవాదిగాడు, వాడికి తమ్ముళ్ళ కనబడతాడు వీడి అవతారం. నాకు తెలిసి ఆ అపవాది కన్న పిల్లల్లో ఇక వీడొకడేమో నాకు తెలిసి. అబద్ధాలకు జనకుడు. చూసారుగా, విగ్గనుకుంటే నేను ఇలగలగలగ సర్దుకోవాలి, ఇలా ఎక్కడ ఎక్కడ ఊడిపోద్దని. లేదు, చూసుకోండి, నాది విగ్గు కాదు. ఒరే బ్రోకరు, నీలాగే నాకు నోరుంది కదని నోటికొచ్చినట్టు వాగాలని నాకు అనిపించడం లేదు. నేను చాలా తగ్గించుకుని బ్రతుకుతున్నాను. నన్ను గనక కదిపావనుకో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise Lord. Joshua Daniel Chegudi brother అబద్ధాన్ని కూడా ఎంత సునాయాసనంగా ఆడతాడు అనే దానికి ఉదాహరణగా ఈ యొక్క వీడియో చేస్తా ఉన్నాను. చూడండి స్క్రీన్ మీద 26వ తారీఖు Joshua Daniel Chegudi brother wig Kumar wig Kumar అని చెప్పి విజయ్ కుమార్ గారి గురించి నోటుకొచ్చి మాట్లాడారు. స్క్రోలింగ్ కూడా పెట్టాడు విగ్గు కుమార్ అని చెప్పి. ఆ యొక్క వీడియో చూడంగానే నేను విజయ్ కుమార్ గారితో కొన్ని సందర్భాల్లో ఉన్నప్పుడు కూడా, ఆ షూటింగ్ సినిమాలు, ఆ సినిమాల షూటింగ్ అప్పుడు కూడా, ఆ ఊరు వెళ్ళినప్పుడు కూడా నాకే కొంత సందేహం వచ్చింది. నిజమేనా విగ్గా ఏంటి అనేది నాకు సందేహం వచ్చింది. అంటే నాకే సందేహం వచ్చిందంటే ఆ విగ్గేమో అని ఆ ప్రజలందరికీ కూడా వచ్చి ఉంటుంది దాదాపు. సరే అయితే అంటే నిజమేమో అన్నట్లుగా ఉంది అబద్ధం కదా. కానీ 26వ తారీఖు నాడు ఈ విధంగా మాట్లాడాడు జాషువా డానియల్ చేగూడి, స్క్రీన్ మీద కనపడుతుంది కదా ఆ వీడియోలో. తర్వాత చూడండి 26వ తారీఖు తర్వాత అదే 26వ తారీఖు ఈయన సాయంత్రం పెట్టారు, నైటు వీకేఆర్ గారు లైవ్ పెట్టారు. దాంట్లో ఆయనది విగ్గు కాదు, ఇతను అబద్ధాలకు జనకుడు జాషువా డానియల్ చెగోడి విగ్గు కాదు అని చెప్పి ఆయన జుట్టు పీక్కొని మరీ చూపించాడు. <laughs> జుట్టు పీక్కొని మరీ చూపించారు. అంటే అంత అబద్ధాన్ని ప్రూవ్ చేయడం కోసం అలాంటి పరిస్థితి తీసుకొచ్చాడనమాట. ఎవరు? Joshua Daniel Chegudi. Joshua Daniel చెగోడిని ఆడింది అబద్ధం అని నిరూపణ అయింది. అయితే మరి బుద్ధి సిగ్గు ఉన్న వాళ్ళు ఏదైతే 26వ తారీఖున జరిగింది అంతా, బుద్ధి సిగ్గు ఉన్న వాళ్ళు మార్పు రావాలి కదా, కనీసము దొరికిపోయామే అన్న సిగ్గు శరం అని ఉండాలి కదా అంటున్నాను నేను. అది లేకుండా మళ్ళీ 28వ తారీఖు, ఈరోజు 28వ తారీఖు నాడు మళ్ళీ తమ్మునేలు చూడండి, విగ్గు కుమార్ అని చెప్పి ఈ విధంగా టైటిల్ కానీ థంబ్‌నెయిల్ చేసి మళ్ళీ అదే పెట్టాడండి. అందుకే ప్రత్యేకించి ఈ వీడియో చేస్తున్నాను. చెగూడి గారు గుడ్డ కాల్చి అవతలడు ముఖం మీద పడేస్తున్నారు. ఆ యొక్క బూడిద తుడుచుకోవడం అవతలడు పని అయిపోతుంది. కాబట్టి ఈ జాషువా డానియల్ చెగూడి గారి మాటలు ఇట్లాగే ఉంటాయి. మేము అనుభవించే కొంచెం దూరంగా ఉన్నాం మేము. అయితే ఈ ప్రెగ్నెన్సీ ఎందుకు ఆమె తీయించుకుంది అనే సబ్జెక్ట్ మీద కూడా నేను నెక్స్ట్ వీడియో పెడతాను. చూడండి, ఇంకొకటొకటిగా ముందు ముందు పెడతా ఉంటాను ఎక్కడ జరుగుతుంది ప్రాబ్లం అనేది. అతను విషయంలో సందేహం వచ్చినప్పుడు కూడా ఆమె మళ్ళీ తిరిగి ప్రెగ్నెన్సీ ఉంచుకోకుండా ప్రెగ్నెన్సీ ఎందుకు తీయించుకుంది అనే విషయం మీద ఆమెతో నేను మాట్లాడాను. మాట్లాడినప్పుడు ఆమె ఏం చెప్పింది సమాధానం అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి. ఉంటానండి. Thank you. ఆలోచన చేయండి, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది ఆలోచన చేయండి.